హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను హౌస్ హస్బెండ్ని. ఈరోజు రెసిపీ వచ్చేసి సిరికూర. విన్నారా మీరు? చాలా చాలా బాగుంటుంది అనమాట. అది ఒకప్పుడైతే మనకి అడవిలో దొరికేది అనమాట, ఇప్పుడు మామూలుగా పండిస్తున్నారు. కానీ చాలా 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 బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ కూర వండే విధానం ఎలా వండుకోవాలి ఏంటి అనేది నా స్టైల్లో మీకు చూపిస్తాను. ఇది కాకపోతే ఏంటంటే ఆ కూరని డివైడ్ చేసేసుకొని విడివిడిగా మనం చేసుకోవడం కొంచెం పని, అదొకటే కొంచెం పని ఇది అవుతుంది అనమాట. మిగతాదంతా చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అనమాట, ఈజీగా ఉంటుంది, చేసేసుకుందాం ఇప్పుడు మనం. ఓకేనా? దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకటి చూద్దామండి. ఇవైతే ఒక నేను 4 కట్టలు తెచ్చేసి ఇలా మంచిగా ఇలా విడివిడిగా చేసుకొని మంచి చూసేసి దీన్ని మంచిగా కడిగి ఇలా పెట్టేసుకున్నాను. దీనికి ఒక ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి, కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఒక 6-7, ఎండుమిర్చి, యాజ్ యూజువల్ తాలింపు గింజలు, పసుపు, ఉప్పు, జీలకర్ర, కారం, సింపుల్ ఆయిల్, అంతే. ఓకేనా? ఈ సిరికూర వల్ల మనకి చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకి ఇప్పుడు బాగా ఐ ప్రాబ్లమ్స్ అంటే మన సైట్ రావటం కానీ ఐ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, దానికి చాలా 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 బాగుంది. మంచి మంచి దీనివల్ల బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. చాలా ఇంకా చాలా ఉన్నాయండి, మీరు ఒకసారి సెర్చ్ చేసి చూసుకోండి. కానీ రేర్గా దొరుకుతుంది కాబట్టి కంపల్సరీ కనపడితే మాత్రం వండకుండా తెచ్చుకొని వండుకోకుండా వదిలిపెట్టకండి. ఆ వండే విధానం నా స్టైల్ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా? డన్. ఇప్పుడు మనం నా మట్టి పాత్రలో నా స్టైల్లో నేను వండుతాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుంటున్నాను.
వెంకట్ గారు.
ఓకే, ఇప్పుడు ఒక వాయిస్ వినపడిందండి. నాకు వినపడిందా, మీకు కూడా ఏమైనా వినపడిందా? మీకు కూడా వినపడితే కామెంట్ చేయండి. నాకు ఎందుకంటే రెగ్యులర్గా ఆ వాయిస్ విని విని అన్నట్టే అనిపిస్తూ ఉంటుంది అన్నమాట అప్పుడప్పుడు. నాకైతే వినపడింది, రాకుండా ఉంటే మాత్రం దేవుడు దండం పెట్టుకుని రావద్దని నేను హాయిగా కర్రీ చేసుకుంటాను. రాకూడదు, ఇవాళ అయితే రాకూడదని కోరుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడైతే హీట్ అయింది. మనం ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కూడా చాలా తక్కువ అండి, ఆయిల్ పెద్దగా ఆయిల్ ఎక్కువ అక్కర్లేదు దీనికి, కొంచెం ఆయిల్తోనే మంచిగా ఉంటుంది ఫ్లేవరు. ఓకే, ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు ఫస్ట్ తాలింపు గింజలు కొన్ని వేసుకుందాం. ఓకేనా? తాలింపు గింజలు, తర్వాత ఎల్లిపాయలు, అలాగే నెక్స్ట్ వెంటనే ఆనియన్స్. ఓకే, ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. మరీ డీప్ రోస్ట్ కాదండి, ఆ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి మనం. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను 2.
ఆ ఆనియన్ కూడా మంచిగా పచ్చివాసన పోయిందనమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. కరివేపాకు కూడా కొంచెం వేసేసుకుందాం. కొంచెం ఇది ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ సాల్ట్ మనం తర్వాత మళ్ళీ చూసుకుని వేసుకుందాం. ఓకే, ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసాను. కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఈ పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేయించుకొని జీలకర్ర నెక్స్ట్ పసుపు వేసుకుందాం, కొంచెం పసుపు. ఓకేనా? ఓకే, ఇప్పుడు మంచిగా ఇవన్నీ పచ్చివాసన పోయి వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈ ఆకుకూర సిమ్లో పెట్టేసుకొని మంచిగా కడిగి పెట్టుకున్నాం కదా, ఇది ఇలా ఇలా వేసేసుకోవాలన్నమాట.
బా 1 o'clock అప్పుడే
ఓకే, ఇప్పుడైతే కొంచెం బాయిల్ అయిందన్నమాట కర్రీ అంతా. ఇప్పుడు కొంచెం మనం సాల్ట్ ఆల్రెడీ తాలింపులో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. ఓకేనా? ఓకే, మనకి ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది అన్నమాట కూర అంతా. మంచిగా కొంచెం కారం, కొంచెమే కారం వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ 2 ఎండుమిర్చి కూడా వేసాను దాంట్లో, కొంచెం కారం వేసాను. కూర మాత్రం భలే ఉంటుందండి, చపాతీలోకి వాటిలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిది కూడా అండి హెల్త్కి అయితే, పిల్లలకి పెద్దలు ఎవరికైనా అసలు చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే, మనకి ఆల్రెడీ కూర మంచిగా ఉడికిపోయింది. ఇలా ఇలా ఉడకాలన్నమాట. అంటే మనకి ఆకుపచ్చ కలర్ గ్రీన్ ఉంది కదా, అది పోకూడదు అనమాట, అది ఆ కలర్లోనే ఉండాలి. ఓకేనా? ఇది టేస్టీ టేస్టీ సిరికూర, చాలా రేర్గా దొరుకుతుంది. దొరికిన మాత్రం మిస్ చేయకండి, కంపల్సరీ వండండి, తినండి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఓకేనా? ఇది ఈరోజు రెసిపీ. ఇది నేను అర్జెంటుగా బాక్స్ కట్టి అర్జెంటుగా మా మేడంకి ఇచ్చి రావాలి, తప్పదు మరి, కొన్ని చేయాలి కదా, కొన్ని చేయాలి. ఓకేనా? లేట్ అవుతుంది, వెళ్తా నేను. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాబాయ్. చూస్తూనే ఉండండి YDTV. నేను హౌస్ హస్బెండ్ని. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్, పక్కనే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ మీకు ఫస్ట్ వస్తుంది మా వీడియో. Bye bye.